తిరుపతి గంగమ్మ జాతర ఎంతో విశేష ప్రాధాన్యత కలిగిన తిరుపతి గంగమ్మ జాతర. తమిళ సాంప్రదాయం ప్రకారం చిత్రి నెల చివరి మంగళవారం అనగా ఈ ఏడాది 2023వ సంవత్సరం మే 9వ తేదీ రోజున చాటింపు వేయడం జరిగింది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి వడిబాల కడతారు. ఆవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దల నుంచి పసుపు, కుంకుమ, నూతన వస్త్రాల సారెను తీసుకుని వస్తారు. అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేరల్లో చుట్టూ చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఈ ఊరి ప్రజలు ఎవరు పొలిమేరలు దాటరాదు అంటూ చాటింపు వేస్తారు. మర్నాటి నుంచి జాతర ప్రారంభమవుతుంది. తిరుపతి పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల వారికి గంగమ్మ ఈ 9 రోజులు తిరుపతి గ్రామంలో విహరిస్తూ ఉంటారు కనుక తస్మాత్ జాగ్రత్త అని తెలియజేయడమే ఈ చాటింపు. మరియు జాతర ముగింపు చాటింపు వేసే వరకు తిరుపతి స్థానికులు ఎవ్వరూ ఊరు దాటి వెళ్ళరు. ఇది సాంప్రదాయంగా వస్తూ ఉంది. ఈ సాంప్రదాయం ఇప్పటికీ తిరుపతి స్థానికులు పాటిస్తూ ఉన్నారు. తిరుపతి గంగమ్మ జాతర చాటింపు యొక్క విశేషాలు ఇవి. గంగమ్మ ఆవిలాల గ్రామంలోని కైకాల కుటుంబంలో జన్మించింది అని చరిత్ర చెబుతోంది. అందుకని వారి గ్రామంలో అవిలాలలో జాతర నిర్వహించి తదుపరి తిరుపతి జాతర జరుగుతుంది.